Hi hello welcome to Munny kitchen. ఈరోజు వీడియోలో మునక్కాయ ఫ్రై చేస్తున్నాను. ఈ ఫ్రై వచ్చేసి రసంలోకి, పప్పుచారులోకి, పెరుగు చారులోకి చాలా బాగుంటుంది. సింపుల్గా ఒక 20 మినిట్స్లో అయిపోతుంది. నేనైతే ఒక 5-6 మునక్కాయలు తీసుకున్నాను. మునక్కాయలు చేదు ఉంటాయి, కంపల్సరీ చూసి వండుకోండి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మునక్కాయలు ఇష్టం ఉన్న వాళ్ళు తప్పకుండా ఒక్కసారైనా ట్రై చేయండి. ఫస్ట్ కళాయి పెట్టేసుకుని దాంట్లో కొంచెము ఆయిల్ వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి 1 టీ స్పూను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. దీన్ని పచ్చివాసన పోయే వరకు లైట్గా వేయించుకోవాలి. మీకు కావాలంటే ఆనియన్తో కూడా చేసుకోవచ్చు, అది కొంచెం స్వీట్ స్వీట్గా ఉంటుంది. కాకపోతే ఇది కంప్లీట్గా కొంచెం స్పైసీగా ఉండేటట్టుగా చేసుకోవచ్చు. తర్వాత దీనిలోకి కొంచెం కరివేపాకు వేసుకోండి. ఫ్లేవర్ కానివ్వండి, టేస్ట్ కానివ్వండి చాలా బాగుంటుంది. తర్వాత అది లైట్గా వేగిపోగానే కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇది కొంచెం వేగడానికి దీన్ని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి. 2 మినిట్స్ మగ్గిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. 1 టీ స్పూను సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చూసి వేసుకోండి, మధ్యలో టేస్ట్ చూసుకోవచ్చు. తర్వాత దీనిలోకి 1 టేబుల్ స్పూన్ అంతా కారం వేసుకోండి. దీన్ని కొంచెం స్పైసీ తినే వాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు మునక్కాయ టమాటా కర్రీ కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఆ కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఈ పసుపు కారము కొంచెం పచ్చి వాసన పోవడానికి ఒక 2 మినిట్స్ దీన్ని మూతపెట్టి మగ్గించుకోవాలి. అలా మగ్గిన తర్వాత మనకు ఇప్పుడు మునక్కాయ ముక్క కూడా ఉడకాలి కాబట్టి ఈ ఉప్పు కారాలన్నీ పట్టడానికి దీంట్లో కొంచెము వాటర్ పోసుకోవాలి. ఎక్కువ వాటర్ పోయద్దు, ఓన్లీ మునక్కాయ కొంచెం మునిగేంత వరకే పోసుకోవాలి, లేకుంటే చితికిపోతాయి. మూత పెట్టుకొని వాటర్ అంతా ఇంకిపోయే వరకు వీటిని మగ్గించుకోవాలి. వాటర్ పోసాక ఫ్లేమ్ హైలోనే ఉంచుకోండి. తర్వాత వాటర్ అంతా అయిపోయినాక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఊక కలుపుతూ దీన్ని ఫ్రై చేసుకోవాలి. మనకు వాటర్ కూడా వినికిపోయింది చూడండి, ఆయిల్ కూడా మొత్తం పైకి వచ్చేసింది. మనకు ఆయిల్ ఎక్కువ ఉందనుకుంటే సైడ్కి అనుకుంటే మనకు ఆయిల్ వచ్చేస్తుంది, తీసేసుకోవచ్చు. ఆయిల్లో ఫ్రై అయిన మునక్కాయలు తింటుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. అందుకనే దీంట్లో మనం వేరే మసాలాలు ఏమి వేయట్లేదు, ఎందుకంటే అవి మాడిపోతాయి మనం ఫ్రై చేసినప్పుడు. అందుకనే ఏమి వేయకుండానే మనం ఫ్రై చేసుకున్నాము. మనకైతే కర్రీ రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఎంతో సింపుల్గా ఉండే మునక్కాయ కర్రీని డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం Munny kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొంతమంది.